Welcome to Mega9 Boxoffice. Icon star Allu Arjun, Kollywood star director Atlee ఈ కాంబోలో మూవీ అని ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. అయితే అఫీషియల్ గా అనౌన్స్మెంట్ మాత్రం రావటం లేదు. ఇప్పుడు ఈ కాంబో దాదాపు ఫిక్స్ అంటూ అటు కోలీవుడ్ ఇటు టాలీవుడ్ లో ప్రచారం ఊపందుకుంది. త్వరలో ఈ క్రేజీ మూవీని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారని తెలిసిందే. అయితే ఈ మూవీ కోసం తీసుకుంటున్న బన్నీ Atlee రెమ్యునరేషన్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. ఇంతకీ బన్నీ Atlee రెమ్యునరేషన్స్ ఎంత? Let's watch. Allu Arjun Pushpa సినిమాతో పాన్ ఇండియా రేంజ్ లో సక్సెస్ సాధించడంతో ఒక్కసారిగా క్రేజ్ పెరిగిపోయింది. అందుకని రెమ్యునరేషన్ కూడా కాస్త గట్టిగానే పెంచినట్టు సమాచారం. అసలు మ్యాటర్ ఏంటంటే పుష్ప 2 కోసం బన్నీ 150 కోట్లు తీసుకున్నారనే వార్తలొచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ మూవీ కోసం 200 కోట్లు డిమాండ్ చేస్తున్నాడని టాలీవుడ్ కోలీవుడ్ లో గట్టిగా వినిపిస్తున్న మాట. అయితే బన్నీకున్న క్రేజ్ పుష్ప 2 చిత్రం 1800 కోట్లు సాధించడంతో డిమాండ్ చేసినంత అమౌంట్ ఇచ్చేందుకు ప్రొడ్యూసర్స్ కూడా ఓకే చెప్పారని తెలుస్తుంది. అయితే Atlee తన రెమ్యునరేషన్ ని 100 కోట్లు అడుగుతున్నాడట. బేరాలు జరిగిన తర్వాత 80 కోట్లు ముందుగా ఇచ్చి అనుకున్నంత లాభం వస్తే మిగతా 20 కోట్లు ఇచ్చేందుకు నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ ఒప్పుకున్నట్టు సమాచారం. ఇలా ఒప్పుకోవడంతోనే ఈ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నారట. మొత్తానికి ఈ ఇద్దరి రెమ్యునరేషన్స్ కే 300 కోట్లు అవుతున్నాయని తెలిసిందే. ఈ సినిమాకి ఎంతైనా బడ్జెట్ పెడతామంటుందట సన్ పిక్చర్స్ సంస్థ. మరి ఈ మూవీతో కూడా బన్నీ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేస్తాడేమో చూడాలి.